Hi friends, welcome to Tulasi Vibes. Ganapati పూజ అది అయిపోయిన తర్వాత ఒక్కొక్కరైతే తొమ్మిదవ రోజు నిమజ్జనం అది చేస్తారండి. కొంతమంది అయితే మరుసటి రోజే చేస్తారనమాట, కొంతమంది ఐదు రోజులకి చేస్తారు. అలా సరి సంఖ్యల్లో కాకుండా బేసి సంఖ్యల్లో వాళ్ళ వాళ్ళ వీలుని బట్టి నిమజ్జనం అనేది చేస్తారు. ముందు రోజు పూజ అయిన తర్వాత గణపతిని అయితే కొంచెం అలా ఉన్న ప్లేస్ నుంచి కదిపి మళ్ళీ యథా స్థానంలో పెట్టేసేయాలండి. తర్వాత ఉదయాన్నే మనం నిమజ్జనం టైంలో ఇలా దీపారాధనలు చేసి కలశం మీద పెడతాం కదా కొబ్బరికాయ, ఆ కొబ్బరికాయనైతే కొట్టి ఆ ఒక్క గ్లాస్ తోటి వారులాగా అంటే నీళ్లు గణపతి ముందు అలా పోసేసి మనం గణపతిని నిమజ్జనం అయితే చేసుకోవాలండి. కొంతమంది ఏమో ఇంట్లో వాటర్ పోసేసి టబ్లోనే చే అలా నిమజ్జనం చేస్తారు. ఒక్కొక్కరేమో మామూలుగా వాళ్ళకి దగ్గరలో ఉన్న నదిలో కానీ ఏవైనా సముద్రంలో కానీ నిమజ్జనం చేస్తారండి. మేమైతే మాకు మా వారు వర్క్ చేసే దగ్గరే అక్కడ ఒక రివర్ ఉందన్నమాట. దగ్గరలో వెళ్ళేప్పుడే ఆయనకి బొమ్మ అది ఇచ్చి పంపించేదాన్ని. ఆ పత్రి అది అంతా కూడా ఒక కవర్లో వేసేసి, మామూలుగా అంటే ప్లాస్టిక్ కవర్ కాకుండా క్లాత్ బ్యాగ్ టైప్లో అందులో వేసేసి ఇస్తానండి. ప్లాస్టిక్ కవర్స్ అవైతే వేయొద్దండి దయచేసి, ఎందుకంటే పశువులు అవన్నీ వాటర్ తాగుతాయి కదా, పక్షులు అలాంటివి, వాటికి ఏంటంటే వాటికి ఇబ్బంది పెట్టినట్లు అవుతుందన్నమాట. అందుకని మనం ఏదైనా క్లాత్ బ్యాగ్లో వేసేసి ఇస్తే అందులో వేసేసుకోవచ్చు. తర్వాత గణపతిని అయితే గణపతి బప్పా మోరియా మంగళమూర్తి మోరియా అనేసి అలా తీసేసుకుంటున్నానండి. తీసుకొని ఇలా చిన్న సైకిల్ని అయితే ఆ పువ్వుల దండ, అరటి వీటి మండలు, పత్రి అవన్నీ బ్యాక్ సైడ్ పెట్టేసేసి వినాయకుడిని అయితే ఫ్రంట్ సైడ్ కూర్చోబెడుతున్నానండి. అలా ఒక చిన్న బాస్కెట్ ఉంది కదా, ఆ బాస్కెట్ మీద అయితే ఆ గణపతిని కూర్చోబెడుతున్నాను. ఇలా చక్కగా ఈసారి ఇలా చేస్తున్నానండి. ప్రతిసారి ఏంటంటే నేను ఇల్లంతా అలా చేతిలో పట్టుకొని మొత్తం అంతా తిప్పేస్తానండి. మనకి యూట్యూబ్ పెట్టాం కదా, కొంచెం ఏవైనా మన సబ్స్క్రైబర్స్కి స్పెషల్గా చూయించాలనేసి సరే మళ్ళీ వెనక్కి వచ్చేసి బండి ఇలా ముందు పూజ రూమ్ దగ్గర నుంచి అన్ని రూములకైతే అలా తిప్పుదామనేసి గణపతిని అయితే స్టార్ట్ చేశానండి. గణపతి బప్పా మోరియా అనేసి చిన్న సాంగ్ లాంటిది పెట్టేసేసుకొని, మనకి డీజే సాంగ్స్ అలా ఉంటాయి కదా, ఏవైనా మన గణపతికి ఊపొచ్చే సాంగ్స్ అలా ఉంటే బాగుంటుందనేసి అలా పెట్టేసేసి ముందు ఇలా మొత్తం అయితే సైకిల్కి ఇలా పెట్టేశానండి. పత్రి అదంతా పత్రి అదంతా ఎవరు తొక్కని చోట పెట్టి నేనైతే ఈసారి ఇంట్లోనే టబ్లో నిమజ్జనం చేసేసి ఆ నిమజ్జనం చేసిన వాటిని మనకి పువ్వుల కుండీలు, తులసమ్మ చెట్టు, అంటే మనం ఏవి వెజిటేబుల్స్ అలాంటివి ఏమీ వేయకుండా ఉంటాం కదా, తామర పువ్వులు, లోటాస్ పాండ్లు, అలాగా మనం తులసమ్మ చెట్లు అలాగ వేసేస్తే ఈ వాటరు చక్కగా మంచిగా ఉంటుందండి. ఎవ్వరు నడవని చోట, తొక్కని చోట అలాగా పత్రి అవి కూడా మనం మొక్కల్లో అలా వేసేసుకోవచ్చు. ఈ విధంగా మనం చేసిన గణపతి, మనం పూజించిన గణపతిని మన ఇంట్లోనే మనం ఎక్కడికి పంపించకుండా మళ్ళీ ఆయన మన ఇంట్లోనే ఉంటారనమాట. ఈ గణపతిని మామూలుగా మనం లడ్డు వేలం అది పాడుకుంటాం కదండి, అవి ఆ వేలం పాడిన లడ్డు కూడా పొలాల్లో అలా చల్లుకుంటారనమాట. రొయ్యల చెరువులు, చేపల చెరువులు ఇలా వేసిన చోట్ల అవి ఇంకా బాగా వాటి అభివృద్ధి అనేది బాగా జరుగుతుందని ఆ నమ్మకం అన్నమాట. అలాగే ఇలా నా గణపతిని అయితే నిమజ్జనం చేసుకుంటున్నానండి. ఒక టబ్లో వాటర్ పెట్టి కొంచెం జవ్వాది, కర్పూరం, పువ్వులు, అన్ని సుగంధ ద్రవ్యాలు వేసేసి అలా మన గణపతికి అయితే నాయన చల్లగా లక్షణంగా చూసి అందరినీ వచ్చే సంవత్సరం కూడా ఇలానే పూజించుకునేలా చేయి తండ్రి అని. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day.